అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. తప్పుడు వ్యక్తుల మీద నమ్మకం పెడితే ఎలాంటి ప్రమాదాలు ఎదురవుతాయో ఈ కథ మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, మనందరి జీవితానికి పనికొచ్చే ఒక ముఖ్యమైన పాఠం కూడా. ఈ కథ ఒక చాలా పవర్ఫుల్ కొటేషన్తో స్టార్ట్ అవుతుందన్నమాట. అసలు మన జీవితంలో మనం చేసే పెద్ద పెద్ద పొరపాట్లు ఎప్పుడు జరుగుతాయి? ఇది మనందర్నీ ఒక్కసారి ఆలోచింపజేసే ప్రశ్న కదూ? దానికి సమాధానమే ఇది. ఎప్పుడైతే ఒక మంచి మనసు, ఒక మంచి హృదయం తప్పుడు వ్యక్తుల్ని గుడ్డిగా నమ్మేస్తుందో, అప్పుడే మన జీవితంలో అతిపెద్ద తప్పులు జరిగిపోతాయి. ఈ మొత్తం కథ కూడా నమ్మకం, మోసం అనే ఈ రెండు విషయాల చుట్టూనే తిరుగుతుంది. సరే, ఇంకెందుకు ఆలస్యం, అసలు కథలకు వెళ్ళిపోదామా? కథ ఒక ఊహించని ఒక వింత స్నేహంతో మొదలవుతుంది. కొన్ని తీపి పండ్ల వల్ల వాళ్ల మధ్య బంధం ఎలా ఏర్పడిందో చూద్దాం. ఒక్కసారి ఆ సీన్ని ఊహించుకోండి. ఒక నది ఒడ్డు, ఆ ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు మంచి తియ్యటి పండ్లతో నిండిపోయి ఉంది. ఆ చెట్టుమీద ఒక కోతి చాలా హ్యాపీగా, ప్రశాంతంగా జీవిస్తుంది. అలాంటి టైంలో సడన్గా ఒకరోజు ఆ నదిలోంచి ఒక మొసలి బయటకొచ్చింది. అలా ఆకలితో చెట్టువైపు చూస్తున్న మొసలిని చూసి కోతికి జాలి కలిగింది. వెంటనే కొన్ని పండ్లని కోసి దానికి విసిరింది. ఇదిగో, చాలా తియ్యగా ఉంటాయి, తిను అని చెప్పింది. చూశారా, కోతికున్న ఈ మంచి మనసే వాళ్ళ స్నేహానికి పునాది వేసింది. అంతే, ఆ రోజు నుంచి ఒక రొటీన్ అయిపోయింది. రోజూ మొసలి రావడం, కోతి పళ్ళివ్వడం, ఇద్దరూ గంటల తరబడి కబుర్లు చెప్పుకోవడం. అలా రోజులు గడిచే కొద్దీ వాళ్ల మధ్య నమ్మకం, స్నేహం బాగా పెరిగిపోయి మంచి ప్రాణస్నేహితులయ్యారన్నమాట. అంతా ఇంత హాయిగా ప్రశాంతంగా సాగిపోతున్న టైంలో కథలో ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. వాళ్ల స్నేహానికి అసలైన ఒక కఠినమైన పరీక్ష ఎదురైంది. ఆ ప్రశాంత వాతావరణం కాస్తా ప్రమాదకరంగా మారబోతోంది. ఒకరోజు ఏమైందంటే, మొసలి కొన్ని పండ్లని భార్య కోసం ఇంటికి తీసుకువెళ్ళింది. అవి తిన్న ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. పండ్లే ఎంత తీయగా ఉన్నాయంటే మరి రోజూ ఇవి తినే ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో, నాకు ఎలాగైనా ఆ కోతి గుండె కావాలి అని పట్టుబట్టింది. ఈ క్రూరమైన కోరికే ద్రోహానికి బీజం వేసింది. ఇప్పుడు చూడండి మొసలి పరిస్థితి. ఒకవైపు ప్రాణస్నేహితుడు రోజూ తన ఆకలి తీరుస్తున్నాడు, మరోవైపు భార్య మాట. స్నేహానికి ద్రోహానికి మధ్య పాపం ఎలా నలిగిపోయిందో. చివరికి భార్య మాటకు లొంగిపోయింది. తన మనస్సులో ఉన్న కుట్రని దాచిపెట్టి కోతి దగ్గరికి వెళ్ళి, మిత్రమా, మా ఆవిడ నిన్ను చూడాలనుకుంటోంది, ఈరోజు మా ఇంటికి భోజనానికి రావా అని ఒక పెద్ద అబద్ధం చెప్పింది. ఇక ఇక్కడ్నుంచి కథలో టెన్షన్ మొదలవుతుంది. కోతి ప్రాణం ప్రమాదంలో పడబోతోంది. నది మధ్యలో అసలు ఏం జరగబోతోందో చూద్దాం.
పాపం కోతికేమీ తెలియదు కరా, స్నేహితుడు పిలిచాడని గుడ్డిగా నమ్మేసింది. ఎంతో ఆనందంగా మొసలి వీపు మీద కూర్చొని ప్రయాణం మొదలుపెట్టింది. రాబోయే ప్రమాదం గురించి దానికస్సలు ఊహే లేదు.
సరిగ్గా నది మధ్యలోకి, ఎటు చూసినా నీళ్లే, పారిపోవటానికి కూడా వీల్లేని చోటికి వచ్చాక మొసలి ఆ భయంకరమైన నిజాన్ని చెప్పేసింది. నిజానికి మా ఆవిడ నీ గుండె తినాలనుకుంటోంది, అందుకే నిన్ను తీసుకెళ్తున్నా అని. ఆ ఒక్క మాటతో కోతికి ప్రపంచం తలక్రిందులైనట్టు అనిపించింది. నమ్మకం ముక్కలైపోయింది.
ఒక్కసారి ఆలోచించండి, ఆ మాట వినగానే కోతి పరిస్థితి ఏమై ఉంటుంది? ప్రాణం పోయినంత పనైంది. భయంతో వణికిపోయింది. కాని ఇప్పుడేం చేస్తోంది? భయపడితే ప్రాణం పోతుంది. ఇక్కడే అసలు కథ ఉంది. భయంతో బిగుసుకుపోలేదు. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా దాని బుర్రకి పదును పెట్టింది. ఆ మూర్ఖపు మొసలిని నమ్మించడానికి, అయ్యో, ఈ మాట ముందే చెప్పాల్సింది, నేను నా గుండెను తొందర్లో చెట్టుమీదే మర్చిపోయి వచ్చానే అని ఒక అద్భుతమైన అబద్ధం చెప్పింది.
ఇక చూడండి, కథ క్లైమాక్స్కొచ్చేసింది. మోసాన్ని తెలివి ఎలా ఓడించిందో, ఆ క్లిష్ట పరిస్థితి నుంచి కోతి ఎలా బయటపడిందో చూద్దాం.
ఒడ్డుకు చేరగానే కోతి ఒక్క ఉదుటున చెట్టెక్కి కూర్చుంది. కింద ఉన్న మొసలివైపు చూసి, ఓరి మూర్ఖుడా, గుండెను ఎవరైనా శరీరం బయట దాచుకుంటారా? నిన్ను ప్రాణస్నేహితుడిలా నమ్మాను, కాని నువ్వొక ద్రోహివి. ఇంకెప్పుడూ ఎప్పటికీ నా కంటపడకు అని గట్టిగా చెప్పింది. ఆ మాటలకి మొసలికి సిగ్గేసింది. తన మూర్ఖత్వం తెలిసివచ్చింది. ఒక మంచి స్నేహితుడిని కోల్పోయాను అని బాధపడింది. అవమానంతో తలదించుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు.
అదండి కథ. కాని కథ అయిపోతే సరిపోదు కదా. దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠం ఏంటో ఇప్పుడు స్పష్టంగా విశ్లేషిద్దాం.
సో ఈ కథ మనకొక కొత్త పదాన్ని పరిచయం చేస్తుంది. అదే ప్రమాదకరమైన నమ్మకం. అంటే ఏంటంటే, మాటలు చాలా తీయగా ఉంటాయి, వాళ్ల ప్రవర్తన చాలా మంచిగా అనిపిస్తుంది, కాని వాళ్ల ఉద్దేశాలు మాత్రం మనకు హాని చేసేవిగా ఉంటాయి. అలాంటి వాళ్లని నమ్మడం అన్నమాట.
మరి ఇలాంటి ప్రమాదకరమైన నమ్మకం నుంచి ఎలా బయటపడాలి? ఈ కథ మనకు మూడు విషయాలు చెప్తోంది. ఒకటి, కేవలం మాటలు కాదు, వాళ్ల చేతులు చూడాలి. రెండు, కోతిలాగా కష్టమొచ్చినప్పుడు భయపడకుండా తెలివిగా ఆలోచించాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైంది. ఒకసారి మోసం చేసిన వాళ్ళని మళ్ళీ నమ్మకూడదు.
చివరిగా ఒక్కటే మాట. ఈ కథ మొత్తం మనకు చెప్పే శక్తివంతమైన నీతి ఏంటంటే, ఈ జీవితంలో ఎవర్ని నమ్మాలో ఎవర్ని నమ్మకూడదో తెలుసుకోవడమే అన్నిటికన్నా గొప్ప తెలివి, గొప్ప వివేకం. ఈ ఆలోచనతో ఈ కథ విశ్లేషణను ముగిద్దాం.
తొంభై తొమ్మిది శాతం మంది వీడియోలు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతారు. ఈ కథ నచ్చితే neethi kathalu వైటీను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మా కథలకు సపోర్ట్ ఇవ్వండి. మరిన్ని కథలు మిస్ కాకుండా ఫాలో చేయండి.